రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కులుగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, గణపరచుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి నాయన. మీరు మాకు తోడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం నాయన. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు నాయన. నాయన నీ కృప మా ఎడల నాయన హెచ్చుగా ఉన్నదని మాట్లాడుచున్న దేవా, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవుడు నాయన, నీ పాదాల దగ్గర వచ్చి మేము మొరపెట్టుచుండగా నాయన మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి నాయన. నీ పాదాల దరి చేర్చుకోమని కోరుచున్నాము నాయన. నాయన విసుకక నీ సన్నిధిలో నిత్యము ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీ పాదాలకు నాయన వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అభిషిక్తుడు అయిన దేవా, శక్తి కలిగిన తండ్రి, ప్రేమ సంపన్నుడు అయిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. నిన్న నా తండ్రి మాకు సాటి అయిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా, సహకారకుడు నీవై ఉన్నావు నాయన, మా పోషకుడు నీవై ఉన్నావు నాయన. నా తండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. సంరక్షకుడుగా, తండ్రిగా నాయన ప్రతి నిమిషం మాకు నాయన తోడుగా ఉండి నడిపిస్తున్న తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవా, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాను ప్రభా. నీ చిత్తానుసారంగా నేను చిత్తాన్ని గ్రహించుకొని ముందుకు నడిచే కృపను అనుగ్రహించండి నాయన. నీ చిత్తాన్ని వెంబడించే కృపను అనుగ్రహించండి ప్రభా. నాయన నా తండ్రి, ఈ లోక సంబంధమైన ఆలోచనలు మాలో తీసివేయండి, పాపపు తలంపులు మాలో తీసివేయండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా చేయు ప్రతి ఒక్క పాపములో యేసునామం చేత నాయన కడిగి వేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీ స్థలంలో ప్రభా ముందుగా నీకు నాయన వెళ్ళి స్థలంలో ముందుగా నేను వెళ్తానని వాగ్దానం చేసిన దేవా, మేము నా తండ్రి ఎక్కడ ఏ ప్రయత్నం నిమిత్తం మేము వెళ్ళినప్పటికీ మీరు మాకు తోడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. మీరు నిజముగా మొరపెట్టే వారి ప్రార్థన నేను ఆలకిస్తానని చెప్పిన దేవా, మీకు వందనాలు. మా మొరలు అంగీకరించండి, మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అంధకార స్థలములో ఉంచబడిన నిధులను ప్రభా, రహస్య స్థలములో ఉంచబడిన మరుగైన దానిని ప్రభా, నా ధనమును నీకు ఇచ్చేదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు ప్రభా. ప్రతి విధమైన అవసరతను తీర్చి నడిపించమని కోరుచున్న, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. చంకబెట్టుకుని నిన్ను ఎత్తుకుని వాడు నేనని మాట్లాడుచున్న దేవా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ముదిం వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడను, నీ తల ఎంట్రుకలు నెరియ వరకు నేను ఎత్తుకొని మనం ముద్దాడుతానని చెప్పిన దేవానికి వందనాలు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకంలో మా కొరకు ఏ మాటలు చెప్పేవారు ఎవరుంటారయ్యా నా తండ్రి. మా తల ఎంట్రుకలు నెరియ వరకును మాకు తోడుగా ఉండి నడిపిస్తానని చెప్పుచున్న దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రము నాయన. నా నీతి నిత్యము నిలుచునని, నా రక్షణ తరతరములు ఉండునని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నాయన, నీతో యుద్ధము చేయవాడు నేనే యుద్ధము చేసేదనని మాట్లాడుచున్నావు నాయన. నాయన సైన్యములకు అధిపతి రాజా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు. అభిషిక్తుడు అయిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్న మా పక్షాన్ని మీరు యుద్ధము చేస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విధమైన పాపదోషమును నా తండ్రి దయతో క్షమించమని కోరుచున్న. మేము జన్మతః కర్మతః పాపులం ప్రభా, మేము పాపంలో జన్మించిన వారం, పాపములోనే బ్రతుకుచున్న వారం నాయన. నా తండ్రి మమ్మలను దయతో క్షమించమని కోరుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు అయిన దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ఉదయకాలం నుంచి ఏ బిడ్డలైనా ఆయన ఏ ప్రయత్నాలు చేసి ఉన్నారు, ఏ అవసరతల నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టి ఉన్నారు, వారి యొక్క ఆలోచనలు వారి ప్రార్థనలు నాయన మీరు అంగీకరించి నడిపించండి. మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏ బిడ్డలైతే ఏకీభవిస్తున్నారు వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క తలంపులు, వారి యొక్క నా తండ్రి అవసరతలను ఎరిగిన దేవుడు మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నా. నేను నీ ముందర నడుచు ఇశ్రాయేలు దేవుడు నీ సైన్యములకు వెనుక భాగమున కావలిగా ఉన్నానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. సైన్యానికి వెనుక భాగమున నా తండ్రి కావలిగా వెన్నంటిగా ఉండి నడిపిస్తున్న దేవానికి వందనాలయ. నీ చిత్తాన్ని జరిగించి నిరంతరం మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్న దేవా నీకు దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీకు వందనాలయ్యా. మాలో ఉన్నవాడు ప్రభా నా తండ్రి నైనా నీలో ఉన్నవాని కంటే చాలా గొప్పవాడని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడు అయిన దేవా మా ప్రార్థన అంగీకరించండి నాయనా. నీకు స్తుతులు ప్రభా. నా ఇంటి వారందరూ ప్రభా యెహోవాను సేవించిన వారు ఉండట్లు సహాయం దయచేయండి ప్రభా. ఏ కుటుంబాల్లో అయితే కుటుంబం మొత్తం అందరూ నాయన నిన్ను స్తుతించలేక బాధపడుచున్నారు, అటు కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లు యెహోషువగా నా తండ్రి చెప్పినట్లుగా ప్రభా ప్రతి కుటుంబంలో కూడాను ప్రభా తన ప్రభా కుటుంబ సమేతంగా నీ సన్నిధిలో నిన్ను ఆరాధించుకుని ఏడే కృపను అనుగ్రహించండి నాయన. అనేక మంది కుటుంబాలు తల్లిదండ్రులు వస్తే బిడ్డలు రాక, బిడ్డలు వస్తే తల్లిదండ్రులు రాక, భార్య వస్తే భర్త రాక ప్రభా, భర్త వస్తే భార్య రాక అనేక మంది ఆయన ఇబ్బందులు పడుచున్న నీ మందిరంలో ఉన్న సంపూర్తి ఆనందాన్ని పొందుకోలేకపోతున్నారు. అలాంటి బిడ్డలను ప్రభా వారి హృదయాలు మార్చి ప్రభా నాయన నిన్ను ఎరిగి నాయన నీ నామాన్ని తెలుసుకునే కృపను అనుగ్రహించండి. నీ చిత్తాన్ని గ్రహించుకునే కృపను అనుగ్రహించండి ప్రభు. విధమైన అవసరతను యేసునామం చేత తీర్చబట్టుకు సహాయం తెచ్చి నీ మందిరములో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ మందిరంలో ఉండే ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్న నీ పరలోక సంబంధమైన ఆశీర్వాదం కోసం ఎదురు చూడగల కృపను అనుగ్రహించండి. ఇది నివరమైన స్థలము కాబట్టి ఇక్కడ ఉండబోయే పట్టణము కోసం ఎదురు చూడమన్న మేము యాత్రా జీవితంలో యాత్రికులం పరదేశులమని మాట్లాడుచున్న దేవానికి వందనాలయానికి స్తోత్రములు నాయన. ఇది కొద్ది కాలమే కానీ పరలోక సంబంధమైన నాయన పరలోక రాజ్యము కొరకు నీ సన్నిధిలో నాయన వెతుకుచుండగా నాయన నా తండ్రి మా నీతిని నాయన మా భక్తిని నాయన మేము కాపాడుకునే వారిగా మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని నీ నామాన్ని స్తుతించే వారిగా ఆరాధించే వారిగా గణపరుచుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచును. నీ నామంలో ప్రభా ప్రతి నిమిషము కన్నీరు కార్చి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ప్రార్థన చేయలేకపోతున్నాము ప్రభా. నా తండ్రి ప్రార్థన భారం మాలో పెట్టండి నాయన. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర ప్రతి నిమిషము మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు స్తుతులు ప్రభా. అనేక మంది బిడ్డలు వారి అవసరతల నిమిత్తం, వారికి ఉన్న సమస్యల నిమిత్తం, ఇరుకుల నిమిత్తం, ఇబ్బందుల నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలైతే బలహీనతలతో బాధపడుచున్నారు ఆ బిడ్డల సన్నిధిలో మొరపెట్టుచున్నాము. ఈ సీజనల్ జ్వరాల ద్వారా నా తండ్రి, వైరల్ జ్వరాలు నాయన, డెంగ్యూ జ్వరాలు నా తండ్రి, జ్వరాలతో ఎంతోమంది బిడ్డలు బలహీనమైపోతున్నారు. శరీరం బలహీనమైపోయినను కదా ఆత్మతో నేను ఆరాధించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. లేవలేని స్థితిలో, కుంగని స్థితిలో ప్రభా, నొప్పులు భరించలేని స్థితిలో ప్రభా అనేక మంది ఉన్నారయ్యా. మానా మేము కూడా బలహీనులమే ప్రభా. మమ్మల్ని ముట్టి స్వస్థపరచగలిగిన యెహోవా నీవే ఉండగా నా తండ్రి మమ్మలను ముట్టండి, స్వస్థపరచండి నాయన. ప్రతి బలహీనత నుంచి యేసునామం చేత విడుదల దయచేయమని కోరుచున్నాము ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలు అనేక మంది బిడ్డలు హాస్పిటల్లో ఉన్నారయ్యా. నా తండ్రి అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ప్రతి వ్యాధిని నువ్వు స్వస్థపరచగల దేవుడు నాయన. నీ కృప రానివ్వండి ప్రభా. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలని దేవా నాయన, పూర్తి ఆరోగ్యాలను నాయన స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉండగా మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంధకార చీకటి శక్తులను లయపరచగలిగిన దేవుడు, చేతబడి శక్తులను అంతము చేయగలిగిన దేవుడు నాయన. మా గృహంలో మీరుండండి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నాయన అనేక నడిపింపు కలిగి అనేక మంది కొరకు ప్రార్థన ఎలా చేయాలో ప్రార్థన ఎలా చేయటం మాకు నేర్పించి ఉన్నావు నా తండ్రి. అటు తలంపులతో ప్రార్థన ముందుకు సాగుటకు సహాయం దయచే ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నాయన సహాయం దయచేయండి నాయన. పరిశుద్ధాత్మ దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా.
సింహాసన సేనుడు స్తుతుల మీద ఆసీనుడు దేవ, వేలాది దేవతలతో నిత్యము గానపతి గానాల చేత కొనియాడుచున్న నా ప్రియమైన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ రక్షణ కవచం మా మీద ఉంచమని కోరుచున్నాం. నీ గాయమైన హస్తముల చేత నీ బలిష్టమైన రెక్కల చోటను మమ్మల్ని భద్రపరచమని కోరుచున్నాము నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచవా నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా అనేక ఇబ్బందులతోనూ, సమాధానం లేక, ఆర్థిక సమస్యలతోనూ, బలహీనతలతోనూ, ఉద్యోగ అవసరతలతోనూ ప్రభా, అనేక అప్పుల బాధలతోనూ, ఎన్నో శోధనలతో మనోజన్మలో ప్రభా నాయనా మేము యాత్రికులుగా జీవిస్తూ ఉండగా ప్రభా, శ్రమల గుండా, శోధనల గుండా, కష్టాల గుండా నాయన, కన్నీటి గుండా మా యొక్క జీవితం ప్రయాణం చేస్తుంది ప్రభా. ఏదో ఒక సమస్యతో ప్రతి బిడ్డలను వేధిస్తున్నాయి ప్రభా. నా తండ్రి, ప్రతి బిడ్డలను కుంగదీసిన స్థితిలో ఉన్నారు ప్రభా. ఏదో ఒక బిడ్డలకు ప్రభా ఏదో ఒక సమస్య చేత నిస్సహాయ స్థితిలో ఉండి మా పరిస్థితి ఏంటి, మేము మా బ్రతుకు ఏంటి, మేము ఎలా జీవించాలని ఎంతోమంది బిడ్డలు ఆందోళన చెందుతూ నిస్సహాయ స్థితిలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. ఆ బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు నాయన, ఆర్థిక సమస్యలు, రుణభారములు, ఆర్థిక సమస్యల నుంచి లేవనెత్తండి. వారికి ఉన్న ప్రతి సమస్యను యేసునామం చేత విడుదల తెచ్చి, కొంతమంది తల్లిదండ్రులకైతే బిడ్డల గురించి శోధన ప్రభా, బిడ్డలు సరిగా మాటలు వినక నాయన ఈ లోక సంబంధమైన బానిసలు అయిపోయి ప్రభా, మత్తు బానిసలు బానిసలు అయి ప్రభా నాయన బిడ్డలు నాయన చెప్పిన మాట వెనక తల్లిదండ్రులు ఎంతోమంది విలపిస్తూ ఏడుస్తూ రోధిస్తున్నారు నా తండ్రి. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో వారి నాయన నా తండ్రి ఏక మనసు దయచేయండి, నిబ్బరమైన మనసు దయచేయండి నాయన. మైండ్ నాయన స్థిమితము లేక నాయన వారు చేస్తున్న పనులు, వారి ఆలోచనలు నాయన ఈ లోక సంబంధంలో పడిపోయి ప్రభా అనేక కుటుంబాలు ప్రభా నాయన వ్యర్థమైన జీవితంలో జీవిస్తున్నారు ప్రభా. నాయన అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాలకు నెమ్మదిని, ఆరోగ్యాలను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. అదే రీతిగా అనేక మంది బిడ్డలు ప్రభా ఉద్యోగాలు లేక నాయన కుటుంబ పోషణ ఎలా చేసుకోవాలని బాధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. ఉద్యోగం లేని ప్రతి బిడ్డలకు ఉద్యోగాలను సిద్ధపరచండి. వారి చదివిన చదువులకు నాయన తగిన నా తండ్రి ప్రతిఫలాన్ని ఆ బిడ్డలు చూసుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. అనేక మంది బిడ్డలు అనేక చదువులు చదివి కూడా ప్రభా వారు చేయవలసిన నా తండ్రి ఉద్యోగం దొరక్క ప్రభా చేతి పనుల మీద ఆధారపడి నాయన జీవనాన్ని కొనసాగిస్తూ సాలి సరిపోని జీతములతో కుటుంబ పోషణకు ఇబ్బంది కలిగి ఎన్నో మంది బిడ్డలు నాయన బాధతో ఉన్నారు నా తండ్రి. నాయన నీ చిత్తమైతే వారందరికీ ప్రభా వారు చదివిన చదువులకు నాయన సరి అయిన జాబులు పొందుకొనుటకు నాయన సహాయం దయచే. అధికారులకు మంచి మనసునిచ్చి ప్రభా వారి పక్షాన మీరుండి ప్రభా వారికి మంచి ఉద్యోగాలను సిద్ధపరచండి. వారి జీవితంలో నూతన క్రియలు చూసులాగున జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. అనేక మంది బిడ్డలు ప్రభా ఉద్యోగాలు చేస్తూ జీతము సరిపోక, జీతము పెరగక నాయన ఎన్నో సంవత్సరాల నుంచి తరబడి చేస్తున్నా కానీ అవే జీతాలతో నా తండ్రి నాయన వేదన పడుచున్నారు ప్రభా. కొంతమంది కుటుంబాలు ప్రభా జ్ఞాపకం చేసుకోవాలంటే వారికి మంచి శాలరీలు, ఇంక్రిమెంట్లను సిద్ధపరిచేసి వారి జాబులు నా తండ్రి మెరుగుపరిచే బిడ్డలుగా ఉన్నతమైన స్థాయిలో వారు పెరుగులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. మన కొంతమంది బిడ్డలు ప్రభా బిడ్డల స్టడీస్కి కూడా ద్రవ్యాన్ని వెచ్చించలేని స్థితిలో ఉంటున్నారు ప్రభా. విద్యా తరగతులు పెరుగుచున్న కొందికి ప్రభా బిడ్డలకు ఫీజులు కూడా అధికమైన భారములు కలిగి ఉంటున్నాయి నా తండ్రి. శ్రేష్టమైన విద్యను అందించలేక, వైద్యాన్ని అందించలేక, సరి అయిన పోషణ బిడ్డలకు పెట్టలేక ప్రభా బిడ్డలు నాయన కుటుంబాలు నాయన వాళ్ళు బలహీనత వస్తే హాస్పిటల్ చుట్టూ తిరగలేక ఎన్నో ఇబ్బందులు పడుచున్న కుటుంబాలు ఉన్నాయి నా తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా నాడు నాయన వారి నీతో సూటిగా మాట్లాడిన తండ్రి, విశ్వాసమునకు తండ్రి అయిన అబ్రహాముతో మాట్లాడిన దేవా మీరు మాతో మాట్లాడండి, మా విశ్వాసాన్ని బలపరచండి నాయన. నాయన రెండింతల శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఎన్నో ప్రతి ఒక్క బిడ్డల తలంపులు, ఆలోచనలు నాయన సఫలపరిచి వారి ఆలోచన యావత్తు, చింత యావత్తు నీ మీద మోపుచుండుగా నాయన ప్రతి ఒక్కరి చుట్టూ నీ కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ఆయా ఉద్యోగాలు చేస్తూ, వ్యాపారాలు చేసుకుంటూ నాయన, చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటూ నాయన, అదే రీతిగా డైరీ ఫార్మ్స్ పెట్టుకుంటూ నా తండ్రి కోళ్ళ వ్యాపారాలు చేస్తూ ప్రభా నాయన వారి చేతి పనుల ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క వ్యాపారంలో చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారాల వరకు ప్రతి ఒక్క బిడ్డల్ని ఆశీర్వదించండి. వారికి ఉన్న కొదువులను తీర్చండి. లోన్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు లోన్లు సిద్ధపరచండి. వారి వ్యాపార పరిస్థితులను, వారి ఉద్యోగ పరిస్థితులను మెరుగుపరుచుకోవాలనుకుంటున్న బిడ్డలందరినీ భద్రపరచండి. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపరచుండగా ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నా తండ్రి వారిని మీరు తోడుగా ఉండి నడిపించి వారి యొక్క స్థాయిని మరొకసారి పెంచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్న ఈ ఉదయకాలం నుంచి రాత్రికాల సమయం వరకు ఏ బిడ్డలైతే ఎటు అవసరాల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టి ఉన్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నడిపించండి. గర్భఫలాలు లేని వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని సిద్ధపరచండి. వారికి నాయన ఎటువంటి కీడు అపాయాలు లేకుండానట్లు డాక్టర్లు సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి మంచి మెడిసిన్ వాటికి సహాయం తెచ్చండి. అదే రీతిగా ప్రభా గర్భఫలంలో ఉన్న బిడ్డలందరినీ భద్రపరచండి. నాకు సుఖమైన కాన్పును దయచేయండి. తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచమని కోరుచున్నాం. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అదే రీతిగా నాయన వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను కూడా భద్రపరచండి. ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని, ఆశను అనుగ్రహించి నీ దయగల రెక్కల కింద భద్రపరచండి. నాయన ప్రతి కుటుంబ వ్యవస్థని కట్టి నడిపించండి. మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలను వారి అవసరతలు ఒక్కర్లని తీర్చబట్టకు ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన పాదాల దరి చేర్చుకుని వేకువజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను నాయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి ప్రతి ఒక్క పడకల చుట్టూ నీ దేవదూతలతో కంచి వేసి నేను భద్రపరిచి నాయన ఎటువంటి పీడకలలు నాయన ఏమీ లేకుండానట్లు వారి కుటుంబాల చుట్టూ నీ దయగల రెక్కల కింద భద్రపరిచి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున మిక్కులు బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తన సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.